ఈరోజు ముఖ్యంగా కాపులకు బీసీలకు బడుగు బలహీన వర్గాలకు ఒక చీకటి దినంగా ప్రకటించవచ్చు నలుగు కోట్లకు కాపుల్ని బీసీల్ని అల్లేస్తారు ఇరవై ఐదు సీట్లకే టీడీపీతో పొత్తు పెట్టుకుంటాడని సార్లు చెప్పుకుంటాడు చూడండి నమ్మేలా ముద్రగడ పద్ధనామంగారు ఆర్గ్యూ చేశారు ఆ పెద్ద ఎవరు హరిరామజోగే లేదు యాభై ఆరు రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి ప్రకటిస్తేనే పవన్ టీడీపీతో పొత్తు పెట్టుకో అన్నారు చంద్రబాబు నాయుడు కూడా బినామీ పేరు ఉన్న ఆ తెలుగుదేశం పార్టీని పవన్ కళ్యాణ్కి అప్పు చెప్పడానికి కనీసం కాపులందరూ బీసీలందరూ కాపులు ఇరవై ఏడు శాతం బీసీలు యాభై ఐదు అరవై శాతం బడుగు బలహీన వర్గాలు తొంభై శాతం అందులో ముఖ్యంగా ఈ ఐఏఎస్ ఐపిఎస్ పుట్టుకొక పార్టీ గట్టుకోడు పార్టీ పిచ్చోళ్ళు పార్టీలు పెడుతున్నారు అనవసరంగా ఓట్లు వంద వెయ్యి ఓట్లు చేర్చడానికి మీకు గుండె గీయించుకున్న కాపు కావాలా ప్యాకేజ్ కాపు కావాలా అప్పుడు కాంగ్రెస్లో రెండు వేల పదకొండు ప్రజారాజ్యాన్ని విలీనం చేసిన కాపు కావాలా లేదా ప్రపంచాన్ని ఒడికించి జయించి దేశాల్ని రాష్ట్రాల్ని అభివృద్ధి చేసి ఇప్పుడు అప్పులు తీర్చగలిగిన కాపైన అయిన ప్రజాశాంతి పార్టీ బీసీ నాయకులు బడుగు బలహీన వర్గాల నాయకులైన కేఏ పాల్ కావాలా అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ ప్రొఫెసర్స్ చేరిపోతున్నారు ఇప్పుడు కుక్క కాదా పక్కన కూర్చోడు మరి చంద్రబాబు నాయుడు ముందు ఐదు సీట్లు ప్రకటించాడు అందులో ఎవరికి ప్రకటించాడో మీకు తెలుసు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తాడో కూడా ఇంకా ప్రకటించలేదు ఎందుకు ఒంటరిగా పోటీ చేసిన లైఫ్లో గెలడని ఆయనకు తెలుసు మనతో కలొచ్చు కదా వంద సార్లు ఆహ్వానించాను కదా కాపులు బీసీలు వలహ వర్గాలకి న్యాయం ఏమైనా చేస్తారా అన్నదములు అప్పుడు ఆయన ఇద్దరు కాంగ్రెస్కి అమ్ముడుపోయారు ఇప్పుడు బీజేపీ బీజేపీ అయిన చంద్రబాబు నాయుడుకి అమ్ముడుపోయారు ఆలోచించండి ఇప్పటికే వందల వేల మంది ప్రజాశాంతి పార్టీలో చేరిపోతున్నారు నూట డెబ్బై ఐదు స్థానాలు మనం గెలగలం ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో గెలగలం పదిహేడు తెలంగాణ స్థానాలు మనం గెలగలం మీకు చిత్తశుద్ధి ఉంటే సిక్కు ఉంటే కనీసం గౌరవం మీ పట్ల మీ పొలం పట్ల మీ జాతి పట్ల ఉన్నవారు ఎవరు టీడీపీ జనసేన బిజెపి తొత్తులతో ఉండరు